పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. Nadendla Manoharకు శత్రువులు, ఆయనపై తరచూ టీడీపీ నేతలే ఆగ్రహం, టీడీపీ ఎమ్మెల్యేలు కూడా పనితీరుపై అసహనం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి చాలా తక్కువ మంది మంత్రులే అధికారంలో ఎక్కువగా తమ పనితనం చూపిస్తున్నారు. ఆ పనితనం తమ టాలెంట్ అనుకుంటున్నారేమో కానీ చాలా మందికి కూటమిలోనే నచ్చడం లేదట. ముఖ్యంగా కూటమిలో అధికారంలో ఉన్న జనసేన, బీజేపీ వైఖరి టీడీపీలో ఉన్న చాలా మంది నేతలకు నచ్చడం లేదు. ఈ విషయాన్ని బహిరంగంగా చెప్పలేకపోవచ్చు, కానీ చాలా వరకు సోషల్ మీడియా ద్వారా, ఇతరత్ర మార్గాల ద్వారా టీడీపీ నేతలు నొచ్చుకుంటున్న పరిస్థితులు అయితే ఉన్నట్లు సమాచారం. అయితే మరీ ముఖ్యంగా టీడీపీలో చాలా మంది నేతలకు జనసేన నేతల్లో ఒకరైన మనోహర్ నాదెండ్ల నచ్చినట్లు లేదు. Nadendla Manohar జనసేనలో నంబర్ టూ లీడర్. అయితే ఆయన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా మిత్రపక్షాలకు చెందిన ఎమ్మెల్యేల నుంచి విమర్శలు ఎదుర్కొంటున్నారు. కూటమి ప్రభుత్వంలో Nadendla Manohar పౌర సరఫరాల శాఖ మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఆయన పదవి బాధ్యతను చేపట్టిన వెంటనే ఆయన శాఖలో సంస్కరణలు తీసుకొచ్చారు. స్మార్ట్ రేషన్ కార్డులను ప్రవేశపెట్టారు. అలాగే కొన్ని కఠిన నిర్ణయాలను కూడా తీసుకున్నారు. రేషన్ బియ్యం పక్కదారి పడుతుందని తొలినాళ్లలో Nadendla Manohar హడావిడి చేశారు. అనేక పోర్టులను సందర్శించారు. షిప్లలో తనిఖీలు నిర్వహించారు. ఇక రేషన్ దుకాణాలతో పాటు గోదాములను కూడా తనిఖీలు చేసి అధికారులను హడలెత్తించారు. కానీ రాను రాను పౌర సరఫరాల శాఖపై కూటమిలోని మిత్రపక్షాలకు చెందిన నేతలే విమర్శలు చేయడం ఆయనకు రాజకీయంగా ఇబ్బందికరంగా మారింది. ఒకరు కాకుంటే మరొకరు అన్నట్లు టీడీపీ ఎమ్మెల్యేలు పౌర సరఫరాల శాఖను లక్ష్యంగా చేసుకున్నట్లు కనిపిస్తుంది. తాజాగా గుంటూరు వెస్ట్ నియోజకవర్గం ఎమ్మెల్యే గల్లా మాధవి కూడా పౌర సరఫరాల శాఖను తప్పుపట్టే విధంగా మాట్లాడారు. పదిహేను రోజులకు ఒకసారి కూడా రేషన్ అందడం లేదని ఆమె అన్నారు. వృద్ధులు ఇళ్లకు వెళ్లి రేషన్ సరుకులు సరఫరా చేయడం లేదని అన్నారు. రేషన్ బియ్యం పక్కదారి పడుతుందని దాన్ని అడ్డుకోవాలని Nadendla Manoharకు అప్పీల్ చేశారు. ఆమె అప్పీల్ చేసిన రేషన్ సరఫరాలో ఇంకా అక్రమాలు జరుగుతున్నాయని చెప్పకనే తెలుస్తుంది. ఇక గతంలో టీడీపీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా అసెంబ్లీలో Nadendla Manoharను రేషన్ బియ్యం పక్కదారి పట్టించడంపై నిలదీసడంతో పనిచేశారు. గత వైసీపీ ప్రభుత్వానికి ఇప్పటికి పేద పెద్ద తేడా ఏమీ లేదని పెదవి విరిచారు. ఇక నెల్లూరు జిల్లాకు చెందిన నూడా చైర్మన్ కూడా కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అయితే రేషన్ బియ్యం చెన్నైకు అక్రమంగా తరలిపోతున్నాయని, టీడీపీ నేత ఒకరు రేషన్ మాఫీగా మారారని సంచలన కామెంట్స్ చేశారు. ఇలా Nadendla Manohar కూటమిలోనే పార్టీ నేతలే శత్రువులుగా మారారు. ఆయన దీనిపై తరచూ టీడీపీ అధినాయకత్వం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నప్పటికీ టీడీపీ ఎమ్మెల్యేలు మాత్రం నాదెండ్ల శాఖ పనితీరుపై అసంతృప్తిని వ్యక్తం చేస్తూనే ఉన్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.